శనివారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భూముల రిజిస్ట్రేషన్ విలువ పెరుగుతుండటంతో కార్యాలయాల వద్ద రద్దీ నెలకొంది. ఛార్జీలు పెరిగేలోపే రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు ప్రజలు భారీగా తరలివచ్చారు. కొన్ని చోట్ల సర్వర్ల మొరాయింపుతో ప్రక్రియ ఆలస్యంగా సాగగా మరికొన్ని చోట్ల సజావుగా ముగిసింది.
రాష్ట్ర వ్యాప్తంగా భూముల రిజిస్ట్రేషన్లకు సంబంధించిన కొత్త విలువలు ఫిబ్రవరి ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో పాత ధరల ప్రకారమే రిజిస్ట్రేషన్లు చేయించుకునేందుకు ప్రజలు కార్యాలయాలకు పెద్ద ఎత్తున వచ్చారు. విశాఖ మధురవాడలోని రిజిస్ట్రేషన్ కార్యాలయానికి ఉదయం నుంచే క్యూ కట్టిన ప్రజలు తమ వంతు కోసం చాలాసేపు నిరీక్షించారు. సర్వర్లో సమస్యలు తలెత్తడంతో ప్రక్రియ ఆలస్యంగా సాగింది. క్రయ విక్రయాల కోసం వచ్చిన వారు కాస్త ఇబ్బంది పడ్డారు.
మాకు ఒక ఒక్కొక్క రిజిస్ట్రేషన్ దాకా పదివేల రూపాయల నుంచి పన్నెండు వేల రూపాయలు మిగులుతాయనేసి మా ప్రజలందరూ అనుకుంటున్నాం. అలా ప్రతిసారి ఇదే ఇబ్బంది పెడితే రేట్లు పెరిగేటప్పుడు ఇప్పుడు కూడా ఇదే ప్రాబ్లం అవుతుంది మనకి. మరి ఉట్టప్పుడు సర్వర్ పనిచేసేటప్పుడు రేట్లు పెరిగేటప్పుడు ఎందుకు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్లు ఆగిపోతున్నాయో మాకు అర్థం అవ్వట్లేదు. అది గవర్నమెంట్ తప్పిదమా లేకపోతే ఎవరు తప్పిదమా అనేది మాకు తెలియట్లేదు.
మనకి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి రేట్లు పెరుగుతున్నాయండి. రేట్లు పెరుగుతుండడం వల్ల మొన్న ఒక రెండు రోజుల నుంచి అమావాస్య ముందు అవ్వడం వల్ల కొంచెం జనాలు తక్కువగా ఉండి, ఈ రెండు రోజులు మంచి రోజులు అవ్వడం వల్ల జనాలు ఎక్కువగా ఉన్నారు. అయితే నిన్న అన్ని చోట్ల ఎక్కువ రిజిస్ట్రేషన్లు ఉండడం వల్ల సర్వర్ స్లో అయింది, కానీ ఎక్కడ ఆగలేదు, కంటిన్యూగా ఆగింది లేదు. రెగ్యులర్గా స్పీడ్గా అవుతున్నటువంటి ఈ సైన్ కొంచెం స్లో అవడం వల్ల ఒక డాక్యుమెంట్ కొంచెం టైం తీసుకునింది. బయట రేట్లు అనేటువంటి వేరియేషన్ ఉన్నాయన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకుంది. కొంచెం ఎక్కడైనా ఎక్కువగా ఉంటే తగ్గించమని చెప్పారు. అలాగే ఎక్కడైతే పొటెన్షియల్ ఉండి రిజిస్ట్రేషన్లు ఎక్కువ అవుతున్నాయో అక్కడ మాత్రమే పెంచడం జరిగింది.
విజయవాడలోని పలు రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు క్రయ విక్రయదారులు తరలివచ్చారు. సర్వర్ మొరాయింపు వల్ల ప్రక్రియ ఆలస్యం కావడంతో అసంతృప్తి వ్యక్తం చేశారు. దూరం నుంచి వచ్చిన తాము తమ వంతు కోసం చాలాసేపు ఎదురుచూడాల్సి వచ్చిందని తెలిపారు. గుంటూరు జిల్లాలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. సాధారణ రోజులతో పోలిస్తే జనం ఎక్కువగా తరలివచ్చి ఆస్తుల రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. సగటున ప్రతి కార్యాలయం పరిధిలో సాధారణ రోజుల కన్నా పది నుంచి యాభై డాక్యుమెంట్ల వరకు అదనంగా రిజిస్ట్రేషన్లు జరిగాయి. రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన వారు ఇబ్బందులు పడకుండా ప్రత్యేకంగా వేసిన షెడ్లో వారు వేచి ఉండేందుకు ఏర్పాట్లు చేశారు. శనివారం నుంచి కొత్త ధరలు అమలవుతున్నందున పాత ధరలతోనే రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు పెద్ద సంఖ్యలో జనం కర్నూలు రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వచ్చారు. కర్నూలు, కల్లూరు సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు జనంతో నిండిపోయాయి. గురువారం సర్వర్ మొరాయించినా శుక్రవారం బాగా పనిచేసిందని జిల్లా రిజిస్ట్రార్ చెన్నకేశవరెడ్డి తెలిపారు.
రాష్ట్రంలో రెండు రోజులుగా రోజువారీ సగటు కన్నా రెట్టింపు స్థాయిలో రిజిస్ట్రేషన్లు నమోదయ్యాయి. నిన్న ఒక్క రోజులోనే రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల రెండు వందల యాభైకి పైగా రిజిస్ట్రేషన్లు జరిగినట్లు స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ తెలిపింది. వీటి కారణంగా ప్రభుత్వానికి ఒక్క రోజులోనే నూట ఏడు కోట్ల ఆదాయం సమకూరింది. జనవరి ఇరవై తొమ్మిది తేదీన అమావాస్య రోజున కూడా దాదాపు ఎనిమిది వేల వరకు డాక్యుమెంట్లు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్టర్ అయ్యాయి. రాష్ట్రంలో పని దినాల్లో సగటున ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ కోసం నమోదవుతుంటాయి. రోజుకి ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల వరకు ఆదాయం వస్తుంది. అయితే ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి విలువలు పెరగనుండడంతో హడావిడిగా పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు. అత్యధికంగా గుంటూరు జిల్లాలో పదకొండు వందల ఎనభై నాలుగు, ఎన్టీఆర్ జిల్లాలో తొమ్మిది వందల నలభై ఆరు, ప్రకాశం జిల్లాలో తొమ్మిది వందల నలభై నాలుగు రిజిస్ట్రేషన్లు జరిగాయి. అల్లూరి జిల్లాలో మాత్రం ఎక్కడా రిజిస్ట్రేషన్లు నమోదు కాలేదు. ఆదాయపరంగా ఎన్టీఆర్ జిల్లాలో పదమూడు పాయింట్ ఎనిమిది కోట్లు, గుంటూరులో పదమూడు పాయింట్ ఆరు కోట్లు, తూర్పుగోదావరిలో పదమూడు కోట్ల మేర ఆదాయం వచ్చింది. ఇవాళ కూడా అదే స్థాయిలో రిజిస్ట్రేషన్లు జరిగినట్లు తెలుస్తోంది.